నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
ఓకే, ఈరోజు కార్యక్రమంలో పైడికొండ గ్రామంలో యనమల దివ్య గారి నాయకత్వంలో మొత్తం కూటమి ప్రభుత్వం అంతా కూడా చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా తిరుగుతుందండి. ఆవిడ ఏంటంటే అమ్మఒడి కార్యక్రమాలు అన్ని కూడా మీకు అందరూ తల్లికి వందనం అన్ని దీంట్లో ప్రతి విషయాలు కూడా ప్రజలు అడుగుతున్నారండి యనమల దివ్య గారిని. దాని గురించి ఏంటంటే యనమల దివ్య గారు తక్కువ కాలంలోనే ఏమైనా రాకపోతే అదన్నా స్పందించి అన్ని కూడా అందుబాటులో వస్తాయని చెప్పి మనకి హామీ ఇచ్చారు. కావున ఈ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలందరూ కూడా ఉత్సాహంగా ఉల్లాసంగా పైడికొండ గ్రామంలో చాలా భారీ ఎత్తున ఈ కార్యక్రమం చేశారండి. జై హిందూ, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
సుపరిపాలన ఈ రోజు మా పైడికొండ గ్రామంలో జరిగిన సుపరిపాలన తొలడు కార్యక్రమంలో గౌరవనీయులు శ్రీ యనమల దివ్య గారు మా ఊరు గడప గడపకి వచ్చి ఇక్కడ ఉన్న మహిళలందరితోటి వచ్చిన పథకం, ఈ గవర్నమెంట్ లో వచ్చిన పథకాలన్నీ అందియా లేదని తెలుసుకొని ఇంకా ఏమన్నా వీళ్ళకున్న ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే వాటిని కూడా అతి తక్కువ సమయంలో సరి చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మా ఊర్లో ఉన్న రోడ్ల సమస్య, డ్రైనేజ్ సమస్య, ఈ కొన్ని కొన్ని సమస్యలు మా ఊర్లో ఉన్న మహిళలు మేడం గారికి వివరించడం జరిగింది. అవన్నీ కూడా పరిష్కరిస్తారని హామీ ఇవ్వడం జరిగింది. దానికి మా ఊర్లో ఉన్న కార్యకర్తలు అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా మేడం గారిని సాగనంపి కార్యక్రమం చక్కగా ముగించడం జరిగింది.
పైడికొండ పంచాయతీ గ్రామం శ్రీ యనమల దివ్య గారు ఎమ్మెల్యే గారు.
ఈరోజు డోర్ టు డోర్ ప్రోగ్రాంలో పాల్గొనడం జరిగింది. కావున 50 మంది ప్రజలు కూడా ఈ ప్రోగ్రాన్ని చాలా ఉత్సాహంగా జయప్రదం చేసి ప్రతి ఇంటికి వెళ్ళి పథకాలు అందేయలేదని నేరుగా ఎమ్మెల్యే గారే తెలుసుకుని వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే తీర్చామని హామీ ఇవ్వడం జరిగింది. దీనికి ప్రజలు, కార్యకర్తలు అందరూ కూడా భారీ ఎత్తున వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంచుకున్నారు.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ 26వ తేదీ నుంచి జూలై 26వ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ 29వ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జూలై 5వ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జూలై 6వ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జూలై 10వ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జూలై 13వ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరీ దేవిగా అలంకరణ. 20వ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. 23వ తేదీ బుధవారం సాయంత్రం 4 గంటలకు ఘట్టాభిషేకం, ఆవాహన. 24వ తేదీ గురువారం ఉదయం 9:30 నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.